హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నేరుగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవ్వాలంటే వెంటనే ఇలా చేస్తే రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోవాలి. ఆధార్ సీడింగ్తో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు నేరుగా రైతులకు జమ అవుతాయనైతే తెలిపారు. ఇప్పటికే సర్వేలన్నీ కంప్లీట్ చేశారు. అదేవిధంగా నిన్న జరిగిన అసెంబ్లీ మీటింగ్లో కూడా ఈ పథకానికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు అయితే అధికారులతో మాట్లాడి నేరుగా లబ్ధి పొందాలనుకున్న నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మొదటి విడత డబ్బులు అనేది కూడా ఈ నెల లాస్ట్లో అయితే రైతులకు జమ చేస్తామని అయితే తెలిపారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా ఎవరైనా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకున్నట్లయితే వెంటనే కూడా ఆధార్ సీడింగ్ చేయించుకోండి. ఇది అప్డేట్.